అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. మరి మీరు కూడా దీపావళి బాగా జరుపుకున్నారా? జరుపుకునే ఉంటారండి, జరుపుకోవాలి కూడా. ఎందుకంటే సపరివార సమేతంగా చేసుకునే పండగ అండి దీపావళి పండగ. పెద్దలు, చిన్నలు, పిల్లలు అందరూ కలిసి చేసుకునే పండగ దీపాల పండగ. కొన్ని పండగలు ఆడవాళ్ళు చేస్తారు, కొన్ని పండగలు మగవాళ్ళు చేస్తారు, కొన్ని పండగలు పిల్లలు చేస్తారు. అలా కాకుండా అందరికీ కలిపి వచ్చే పండగ ఈ దీపావళి పండగ అండి. దీపాల కాంతుల్లో మిలమిలా మెరిసిపోతూ కనిపించే మన ఇంటిని చూసుకుంటూ మురిసిపోయే పండగ అండి. కన్నుల పండగ దీపావళి పండగ. అంతేకాకుండా చూడండి ఇంటిని ఎంత బాగా అలంకరించుకుంటారో ఈ దీపావళికి. లక్ష్మీదేవి వస్తుందని కదండి నమ్మకం. ఆవిడ వస్తుందంటే ఆవిడకి ముగ్గులు కావాలి, రంగవల్లులు తీర్చిదిద్దితేనే కదా ఆవిడకి ఇష్టం. అందుకని ఇంటిని అందరూ బాగా అలంకరించుకుంటారన్నమాట అండి. చూడండి ఎంత బాగా అలంకరించుకున్నారో.
ఇంద్రలోక భవనాన్ని.
అంతేకాకుండా ఇది పెద్దల పండగ కూడా అండి. ఇప్పుడు ఇంట్లో అమ్మవారికి లక్ష్మీదేవి పూజ చేసుకుంటారు, బయట పెద్దల కోసం దివిటీలు కూడా కొడతారండి ఆనవాయితీ ఉన్నవాళ్ళు. ఈ దివిటీలు పెద్దల కోసం ఎందుకు కొట్టాలంటే అండి, ఇప్పుడు ఈ మన పూర్వీకులు మా పెద్దలు బలిచి తుప్పలు ఎక్కి దానికి పెద్ద పెద్ద ముళ్ళు కూడా ఉంటాయండి. ఆ తుప్పలు ఎక్కి చూస్తారట, మన వారసులు మన కోసం దివిటీలు కొడుతున్నారా, మనల్ని స్మరించుకుంటున్నారా అని. ఎందుకంటే ఆ రోజు ఏంటంటే భగవంతుడు వాళ్ళకి అవకాశం ఇస్తాడండి. ఆ బలిచి తుప్పల మీద నుంచుని చూస్తే వాళ్ళకి మనం మన వారసులు వాళ్ళకి కనపడతామంట. అందుకోసం అంత కష్టపడి ఆ బలిచి తుప్పలు ఎక్కి మరి మన వారసులు మన కోసం డ్యూటీలు కొడుతున్నారా అదే చూస్తారని చెప్పేసి అని మా అత్తగారు చెప్పేవారు అనమాట అండి. మానకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా, మనకి ఆరోగ్యాలు బాగున్నంతసేపు అసలు మానేయకూడదు, మన పెద్దలు ఎదురు చూస్తూ ఉంటారు మన వారసులు కొడుతున్నారా లేదా డ్యూటీలు అని చెప్పేసి అని. ఉన్న దాంట్లోనే ఉన్నవాళ్ళు ఉన్నంత, లేని వాళ్ళు లేనంతగా చేసుకుని పిండి వంటలు చేసుకుని ఆ దివిటీలు కొట్టాలని, ఆ పిండి వంటలు పెద్దలకు పెట్టాలని మూల చెప్పేవారండి. ఆ విషయాన్నే మీకు చెప్తున్నానండి. ఓయ్, మా అత్తగారు చెప్పేవారు, మీకు చెప్తున్నాను. అలాగే నేను కూడా ఇప్పటికే మాననండి. ఎవరున్నా ఎవరు లేకపోయినా ఆ అబ్బాయి ఉన్నాడు కాబట్టి మా అత్తగారు మామగారు ఎదురు చూస్తారని చెప్పేసి ఆ ఆలోచనతో నేను డ్యూటీలు కొట్టిస్తూ ఉంటాను అనమాట అండి. మన పిల్లలు మనం చేస్తారో లేదో తెలియదు, కానీ మా బాధ్యత ప్రకారం మేము చేస్తున్నాం అన్నమాట అండి. అదండి డ్యూటీల విషయం. అలాగే కొంతమంది ఇంట్లో లక్ష్మీదేవి కూడా పూజ చేస్తారట. అది కొంతమంది చేస్తారండి, కొంతమంది చేయరు. అలాగే డ్యూటీలు కూడా అందరికీ ఆనవాయితీ చేస్తారు, లేకపోతే చేయరు. అంతేకాకుండా ఇప్పుడు వర్షాకాలం శీతాకాలం మధ్యలో సంధ్యాకాలం కదండి ఇది. దానివల్ల ఈ వర్షాకాలంలో వచ్చే క్రిములు ఎక్కువగా ఉంటాయని ఈ దీపాలు పెట్టిన ఆ పొగకి, అలాగే ఈ మందు సామానం కాల్చిన ఆ పొగకి ఆ క్రిములు నశిస్తాయని, అనారోగ్యాలు రాకుండా కాపాడతాయని కూడా ఓ ప్రతీతి మాట అండి. అలా అని పెద్దలు చెప్పేవారు. అందుకోసమే ఈ దీపాలు పెట్టడం, అలాగే మందులు ఈ కాకర్స్ అవి కాల్చడం, ఇన్ని రకాల కలయిక మాట అండి. దీపావళి దేవునికి ప్రీతికరమైనది, పెద్దలకి ప్రీతికరమైనది, అలాగే మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేది కూడా. మరి అలాంటి దీపావళిని ఎవరు మిస్ చేసుకుంటారండి? ఎక్కడ ఉన్నా ఇంటికొచ్చి ఈ దీపావళిని జరుపుకోవాలన్నమాట అండి. అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్ట సంపదలతో తొలతూగుతూ ఉంటూ, అలాగే భగవంతునికి పెద్దలకి కూడా మనం రుణపడి ఉంటాం కాబట్టి చేసుకుంటూ ఈ దీపావళి చేసుకోవాలన్నమాట అండి. నాకు తెలిసిన విషయం ఇదండి. అంటే నాకు తెలిసిందంటే మా అత్తగారు చెప్పిన విషయం అది మాట అండి. అంతేకాకుండా ఈ దీపావళి రోజు పరమేశ్వరుడు ఇంటింటికి ఊరేగుతూ వస్తాడండి. కార్తీక మాసం వస్తుంది జనులారా, నన్ను సేవించుకోండి అని చెప్పడం కోసం. ఉంటానండి మరి.